అన్న, Paisawala movie December twelfth release.
Paisawala movie December twelfth release.
Yeah, తప్పకుండా చూడండి.
మరి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే సినిమా అంటే జీవితం, జీవితం అంటే సినిమాలో ఎంత గొప్పగా తన జీవిత చరిత్రల్ని, గాథల్ని ప్రతి ఒక్క మది గుండె గుడిలో చేసేలాగా చేసిన దర్శక నిర్మాతలు, అందులో నటీనటులు ప్రతి ఒక్కరు టూ జీరో టూ వన్ ప్రతి ఒక్కరు ఎంత కష్టపడి తెల్లవారుజామున మూడు గంటలకు నిద్రలేసి స్నానాలు ముగించుకొని ప్రతి ఒక్క లొకేషన్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ సిస్టమాటిక్గా చేసే సినిమాని మొబైల్లో చిన్న చిన్న వీడియోస్లో కాకుండా సినిమా థియేటర్కి వెళ్ళి కూర్చొని థియేట్రికల్ ట్రైలర్ తోటి, థియేట్రికల్ మ్యూజిక్ తోటి, అందులో ఉన్న మూమెంట్ తోటి, అందులో ఉన్న వైబ్రేషన్ తోటి చూస్తే ఉండే థ్రిల్లే వేరని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
నేను వేరే వేరే వర్క్లో ఉన్నాను.
ఏ ఒక్కరు చదువుకున్న విజ్ఞానవంతులైన జ్ఞానవంతులైన అమీర్పేటలో ఉన్న హైదరాబాద్ మహానగరంలో ప్రతి ఒక్క కుర్రోళ్ళు యువ సైనికుల్లా తయారైపోయి ఒక్కరిని కూడా పైరసీ ద్వారా చూడకుండా చేయాలని ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్తున్నాను. నా పేరు రాజశేఖర రెడ్డి. ప్రస్తుతం మనం ఎస్ఆర్ నగర్ హర్ష డీలక్స్ మెస్ దగ్గర ఉన్న ఇవాళ డేట్ థర్డ్ డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. ఇవాళే మన మోడీ గారిని రేవంత్ రెడ్డి ఢిల్లీలో కలిశాడు. మీతో నేను ఇప్పుడు మీతో కలిశాను. అన్న సూపర్ తరుణ్ తర్వాత తర్వాత అన్న పద్దెనిమిది కెమెరాలతో నీ మనసు నాకు తెలుసు సినిమాలోని ఒక సాంగ్ని షూట్ చేశారు. అన్నతో పద్దెనిమిది twenty four cameras, twenty four frames, twenty four hours ఎక్కడ తీరిక లేకుండా మా మేడం తోటి ఒక మంచి సినిమా చేతి థింగ్స్ థాట్స్ ఏది మిస్ అవ్వకుండా చేద్దామనే బాధ్యత అందరికీ చెప్తాను. నమస్తే.
అయితే పన్నెండో తేదీ పైసావాలా మూవీ రిలీజ్ అన్న. ఓకే ఓకే పీవీఆర్ సెంట్రల్లో కూకట్పల్లి థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. యూట్యూబ్లో లింక్ ఉంది, మీరు చూడండి. అందరూ డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. రిలీజ్ అవుతుంది అన్న పన్నెండు.
భగవంతుడు నింపాడు. అదే పీవీఆర్ సెంటర్లో ఫైవ్ ఇయర్స్ వర్క్ చేస్తే నా కెరీర్ స్టార్ట్ అక్కడే టూ థౌసండ్ సిక్స్ నవంబర్ థర్టీ. అక్కడ ఆర్య టూ చూసాను అప్పుడు. ఇప్పుడు పైసా వాళ్ళ సినిమా చూస్తాను, పైసా అంటే చూసుకుంటాను.
అవును, పన్నెండో తేదీ.
సో పన్నెండు తేదీ తప్పకుండా చూస్తాను. నాతో పాటు అందరినీ సినిమాకి వచ్చేలాగా విద్యార్థులందరినీ మోటివేట్ చేసి స్కూళ్ళు, కాలేజీలో ప్రతి ఒక్కరిని, మెట్రోలో, బస్సులు అందరితో మోటివేట్ చేసి ప్రతి ఒక్కరిని సినిమాకి వచ్చే విధంగా తయారు చేసే బాధ్యత కూడా తీసుకున్నానని చెప్తున్నాను మీ అందరికీ.
Thank you, thank you so much.
Thank you.